Hi friends, welcome to telusuko Mitrama. భారత్లో చివరి railway station ఎక్కడుందో మీకు తెలుసా? భారత్లో చివరి railway station సంవత్సరానికి రెండుసార్లే ఓపెన్ అవుతుంది. హుస్సేనీవాలా railway station పంజాబ్లోని ఫిరోజ్పూర్ జిల్లాలో ఉంది. ఇది పాకిస్తాన్ సరిహద్దుకు అత్యంత సమీపంగా ఉన్న railway station. బ్రిటిష్ పాలనలో 1888వ సంవత్సరంలో ఈ స్టేషన్ నుంచి మొదటి రైలు ప్రయాణం జరిగింది. అప్పట్లో ఇది లాహోర్, కసూర్ లాంటి ప్రధాన నగరాలకు వాణిజ్య మార్గంగా ఉపయోగపడింది. భారతదేశ విభజన 1947 తర్వాత ఈ మార్గం మూసివేయబడింది. హుస్సేనీవాలా స్టేషన్ రైలు పట్టాలు ఉత్తర railway ముగింపు బోర్డుతో ముగుస్తాయి. సంవత్సరానికి కేవలం రెండుసార్లు మాత్రమే ఈ స్టేషన్ ఓపెన్ అవుతుంది. షహీద్ దివాస్ మార్చ్ 23, బైశాఖి ఏప్రిల్ 13 రోజున మాత్రమే ప్రత్యేక రైలు నడుస్తుంది. ఈ స్టేషన్ సమీపంలోనే భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ స్మారక స్థలాలు ఉన్నాయి. ఇది దేశభక్తిని, చారిత్రక త్యాగాలను గుర్తుచేసే గౌరవనీయమైన ప్రదేశంగా నిలిచింది.